హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ దిబ్బ రొట్టె అండి. నేను ముందు రోజు నైటే ఇలా పిండిని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇడ్లీ పిండి ఇది మంచిగా పులిస్తే బాగుంటుందండి దిబ్బ రొట్టెకి. ఇలా పిండి ఇలా గట్టి కూడా ఉండాలి, అది తీసుకున్నానండి. ఒక రెండు రెండు స్పూన్ల పిండి తీసుకొని అలాగే ఒక ఆనియన్ కొంచెం కలమాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉంటే సన్నగా కట్ చేసి, కానీ నేను ఇది పిల్లలు తింటారని పచ్చిమిర్చి వేయలేదు. తర్వాత ఇలా ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకొని ఒక్క చిటికెడు తినే సోడా అండి, ఇది బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసుకొని మంచిగా కలుపుకోవాలండి కలిసేలాగా. కొన్ని వాటర్ వేసుకోవాలి, పిండి మరీ గట్టిగా ఉంది కదా, కొన్ని వాటర్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకోవాలండి. ఈ కడాయి కొంచెం మందపాటి కడాయి పెట్టుకోవాలన్నమాట దిబ్బ రొట్టెకి, ఎందుకంటే చాలాసేపు ఉడికించుతాం కాబట్టి మాడకుండా ఉంటుంది దొడ్డుగా అయితే. చూసారు కదా, పిండి ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. కడాయి కూడా మంచిగా వేడైందండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడి కావాలండి. ఆయిల్ కూడా కొంచెం వేడైతేనే బాగుంటుంది. చూడండి, అన్ని వైపులా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్. ఆ తర్వాత మనం ఇందాక కలుపుకున్న పిండిని మొత్తం ఇందులో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. గంటెతోటి ఇలా అన్నామంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట మంచిగా. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అనుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి స్టవ్. చూసారు కదా, ఇలా అనుకున్న తర్వాత మూత పెట్టి ఒక సైడు ఐదు నిమిషాలు, ఇంకొక సైడు ఐదు నిమిషాలు, పది నిమిషాలలో అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ వేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఒక లైక్ వేయండి. ఈ వీడియో మరికొంతమందికి కూడా షేర్ అవుతుందండి, ఒక లైక్ వేయండి. చూసారు కదా, దిబ్బ రొట్టె ఒక సైడు కాలిందండి, ఇంకో సైడు తిప్పేసుకోవాలి. చూడండి, చూసారు కదా, ఇంకో సైడ్ ఎంత బాగా కాలిందో ఒక సైడు. ఇటు సైడు కూడా మంచిగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొంచెం అంతా ఆయిల్ వేసుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలండి. ఇంకో సైడ్ కూడా మంచిగా కాలనివ్వాలి. చూడండి, ఇలా పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. ఊకే ఇడ్లీ దోశ అంటే తినరు కదా, వాళ్ళకు కూడా కొంచెం వెరైటీగా తిన్నట్టు అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, రెండు వైపులా మంచిగా కాలిందండి దిబ్బ రొట్టె, ఎంత బాగుందో చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. చూడండి, దిబ్బ రొట్టె రెడీ అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా కాలిందో. ఇలా కాల్చుకోవాలండి, మరీ ఎక్కువగా మాడితే కూడా బాగోదు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.